ఉన్న వాళ్ళలో హౌస్లోంచి బయటికి పంపించడానికి రెండే రెండు పేర్లు కామెంట్ చేయండి, రెండు పేర్లు కామెంట్ చేయండి. ఇద్దరు రెండు బిగ్ వికెట్స్ పడిపోయే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. సో ఖచ్చితంగా ఎవరి పేర్లైనా రాయండి. మీరు thanuja రాస్తారా, కళ్యాణ్ రాస్తారా, కళ్యాణ్ నామినేషన్లో లేడు కాబట్టి ఇమాన్యుయల్ రాస్తారా, bharani రాస్తారా, సుమన్ రాస్తారా, డీమన్ పవన్ రాస్తారా, సంజన రాస్తారా, ఎవరో ఒకళ్ళ పేరు అయితే ఒకళ్ళిద్దరు పేర్లు డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో రాయండి. మన ఛానల్ని ప్రతి కంటెస్టెంట్ యొక్క పిఆర్ మన ఛానల్ చూస్తున్నారు, వాళ్ళు క్లియర్ కట్గా వాళ్ళకి తెలియాలి జనం ఏమనుకుంటున్నారు. సో మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ఈరోజు thanuja యొక్క ఓటింగ్ చూసుకుంటే చాలా టాప్లో నడుస్తుంది. సెకండ్ పొజిషన్లో ఇమాన్యుయల్ ఒక ట్వంటీ పర్సెంట్ ఓటింగ్తో అతను ముందుకెళ్తున్నాడు. ఈ వారం కూడా చాలా స్ట్రాంగ్గా పెర్ఫార్మెన్స్ చేసే పరిస్థితి. ఇమ్యూనిటీ కూడా మనం ఇమ్యూనిటీ అని పిలుస్తున్నారు అతన్ని. చాలాసార్లు ఇమ్యూనిటీ కోసం చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ఈ వీక్ కూడా చాలా గట్టిగానే ప్రయత్నాలు చేస్తున్నాడు తను సేవ్ అవ్వడానికి. సో ఎపిసోడ్ తర్వాత, ఈరోజు ఎపిసోడ్ తర్వాత గేమ్ చేంజ్ అవబోతుంది ఈరోజు. దాని గురించి మనం సపరేట్గా ఒక వీడియో నేను చెప్పదలుచుకున్నాను. సో మిస్ అవ్వకుండా మనం ఈరోజు ఎపిసోడ్ని కనుక ఫాలో అయితే చాలా విషయాలు బయటపడే అవకాశం ఉంటుంది. సో ఇమాన్యుయల్ సెకండ్ పొజిషన్లో ఒక ట్వంటీ పర్సెంట్లో వెళ్తున్నాడు. సో మూడో ప్లేస్లో సంజన ఉంది. అంటే పొజిషన్కి మూడో ప్లేస్ కానీ ఓటింగ్ పర్సెంటేజ్ డిఫరెన్స్ పెద్దగా లేదు. ఇమాన్యుయల్ ట్వంటీ ఉంటే సంజన నైన్టీన్ పర్సెంటేజ్ ఉంది. ఆల్మోస్ట్ ఇమాన్యుయల్తో ఈక్వల్గానే వెళ్తుంది. ఒకవేళ ఇమాన్యుయల్కి ఇమ్యూనిటీ వచ్చి తప్పుకుంటే కనుక ఆ ఓట్ షేర్ కూడా తనకు బిల్డ్ అయితే ఫస్ట్ ప్లేస్కి వచ్చేసిన ఆశ్చర్యపోకాలి. జస్ట్ అంచనా చెప్తున్నాను అనమాట, ఏ స్థాయిలో ఓట్లు షేర్ అవుతాయి ఏంటనేది కూడా చూసుకోవాలి కాబట్టి. సో ఒకవేళ రాకపోతే అంటే వీళ్ళ బాండ్ ఫస్ట్ నుంచి కూడా బాగానే ఉంది, ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలే కనిపిస్తున్నాయి ఓట్లు. వీళ్ళు ఒక పొజిషన్ కోసం పోటీ కాదు కదా. కళ్యాణ్ thanuja అంటే గతంలో కూడా సేవ్ అయ్యే షేర్ అయ్యే ఓట్లు ఇప్పుడు అవ్వవు, ఎందుకంటే ఫస్ట్ పొజిషన్ కోసం వీళ్ళు కాంపిటీషన్లో ఉన్నారు. బట్ సంజన అండ్ ఇమాన్యుయల్ మధ్య అట్లా కాదు. సో టాప్ ఫైవ్లో పక్కా ఫిక్స్ అన్నట్టుగా సంజన పరిస్థితి ఉంది. సో పద్నాలుగు వారాల్లో పదకొండు వారాలు నామినేషన్ అయిందంటే వీక్ ప్రతి వీకెండ్ ఎట్లా టార్గెట్ అవుతుంది, నామినేషన్స్లో ఎట్లా టార్గెట్ చేస్తున్నారు సంజన అనే ఫీలింగ్ జనాల్లో చాలా క్లియర్ కట్గా వచ్చేసింది. మిడ్ వీక్ elimination అని చెప్పి పంపించేసి మళ్ళీ నలుగురు త్యాగాలు చేసి లోపల తెప్పించి అంటే నేను ఎట్లా డీల్ చేయాలి అంటూ కూడా రకరకాల ఎపిసోడ్స్లో బయట పెట్టింది. సో నిజంగా ఆవిడ జీరోనా అనేది క్వశ్చన్. బాగానే కంటెంట్ ఇస్తుంది సుమన్ శెట్టితో పోల్చుకుంటే సుమన్ శెట్టి జీరో తప్ప ఆమె ఏమి జీరో కాదు, బాగానే ఆడతారు సంజన అనేటువంటి ఫీలింగ్ కూడా జనాల మధ్య చాలా స్ట్రాంగ్గా ఉంది. సో అందువల్ల నేను కూడా ఇక్కడ ఉండాలి కదా, ప్రశాంతంగా ఉండాలి కదా, సరదాగా నవ్వుతూ నవ్విస్తే వెళ్ళిపోదాం అనుకున్నటువంటి నేను నన్ను కంప్లీట్గా టార్గెట్ చేసి జైల్లో పెట్టారు అనే ఫీలింగ్లో తనకు వచ్చింది. సో తను ఏంటంటే ఆ సింపతి వర్కౌట్ అవుతుంది ఇప్పుడు సంజనకి. సో అందువల్ల ఇట్లా అంటే గతంలో మీకు గుర్తుంటే అనేకసార్లు సుమన్ శెట్టిని కూడా సేవ్ చేసింది, సపోర్ట్ చేసింది, ఇవన్నీ కూడా నడుస్తూ నడుస్తూ వచ్చాయి. సో ఇవన్నీ గుర్తుపెట్టుకుని సంజన బాధపడుతుంది. thanuja వర్సెస్ సంజన కూడా గొడవ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి ఈరోజు. దాని గురించి కూడా అది ఎవరికి ప్లస్ అవుద్ది అనేసి ఇంకో వీడియో చేద్దాం. సో నిన్న ఎపిసోడ్ అయితే బాగా కలిసి వచ్చింది సంజనకి, దబేల్మని పెరుగుతుంది ఓటింగ్ కూడా. ఫోర్త్ ప్లేస్లో డీమన్ పవన్ ఉన్నాడు, పదమూడు శాతంతో ఉన్నాడు. రీతు అవుట్ అయిపోయింది కాబట్టి ఆ ఓట్లన్నీ కూడా డీమన్కి వస్తున్నాయి. సో వాళ్ళిద్దరూ ఉండేటప్పుడు బాండ్ బాండ్ అన్నారు, ఇప్పుడు బాండ్ ఏమీ లేదు కాబట్టి జనం కూడా చాలా పాజిటివ్గానే వేసి నెగిటివ్ తగ్గిపోతుంది ఇక నెమ్మదిగా. మిగతా వాళ్ళందరితో కలుస్తూ జోకులు వేస్తూ సరదాగా ఉన్నాడు. ఇమాన్యుల్ కూడా సెటర్లు వేసాడు, చూసావా రీతు నువ్వు లేవని ఏమాత్రం ఫీల్ అవ్వకుండా సరదాగా ఉన్నాడని అట్లా కూడా మింగిల్ అవుతూ హ్యాపీగా నడుస్తూ ఉంటాడు ఇక మీద డీమన్. సో పాజిటివే. సో ఐదో ప్లేస్లో పదకొండు శాతంతో bharani ఉన్నాడు. నిన్న కూడా రెండు లక్షలు thanujaకి ఇచ్చి ఈ బాండింగ్ వద్దన్నారు కదా దివ్య thanuja, ఈ బాండ్ వదిలేసాడు అనుకుంటే మళ్ళీ అందులోకి ఎంటర్ అవుతున్నాడు. అంటే దెబ్బ దెబ్బ కొ దెబ్బ కొడుతుంది అతను. ఈ కైండ్ ఆఫ్ ఇంకొక వారం ఉంది, ఈ గ్యాప్లో మళ్ళీ వేరే వాళ్ళకి ఇవ్వకుండా అమ్మాయికి ఇవ్వడం, ఆ రెండు లక్షల యాభై వేల థింగ్ ఇదంతా కూడా నెగిటివ్ అయిపోతుంది bharaniకి బాగా. సో ఆయన గురించి ఆయన పొగుడుకోవడం, వేరే వాళ్ళని పొగడడం విషయంలో టూ మచ్ ఆఫ్ ఇంట్రెస్ట్ చూపించడం కానీ ఏ సీజన్లో ఎక్కడ చూడము మనం ఇట్లా. సో పదకొండు శాతంతో ఈయన ఉన్నాడు. చివరాకలి లాస్ట్ సీజన్లో ఈ సీజన్ నైన్ ముద్దుబిడ్డ సుమన్ శెట్టి ఉన్నారు, ఎనిమిది శాతంతో ఆయన లాస్ట్లో ఉన్నారు. ఈ వారం కూడా ఆయన సేవ్ చేస్తే హై లెవెల్ రికమెండేషన్ పక్కా ఫిక్స్ అయిపోవచ్చు, ఎందుకంటే చాలా తక్కువ ఉంది ఓటింగ్, ఓన్లీ ఎయిట్ పర్సెంట్తో లాస్ట్ పొజిషన్లో ఉన్నాడు ఆయన. సో డబుల్ elimination కనుకుంటే ఖచ్చితంగా bharani అండ్ సుమన్ శెట్టి వెళ్ళే ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తున్నాయి. మరి సంజన సుమన్ పంపిస్తారా, bharani అండ్ సుమన్ని పంపిస్తారా, లేకపోతే bharani అండ్ సంజన పంపించేసి ఈ వారం ఏకంగా సుమన్ శెట్టిని సేవ్ చేసేస్తారా బిగ్ బాస్ టీం అనేది మనం చూడాల్సి ఉంటుంది.